శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవిందేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న 50 మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న 50 మందికి, ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన 50 మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర ఉత్తరాషాఢ నక్షత్రం, తర్వాత బుధగ్రహం, తర్వాత ఆశీర్వచనం. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం తిరుచానూరు అమ్మవారి నక్షత్రం, పద్మావతి అమ్మవారి నక్షత్రం. ఆ అమ్మవారి యొక్క దివ్యానుగ్రహంతో బ్రహ్మశ్రీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కార్యనిర్వహణాధికారిగా ఉన్నప్పుడు ఉదయం పూట ఉత్తరాషాఢ నక్షత్రేష్టి శ్రౌతయాగం, సాయంత్రం గజవాహన సేవ ఏర్పాటు చేశారు. రెండు చింతల కృష్ణయాజులు గారు చేస్తూ ఉండేవారు. నేను కూడా దివ్యాను గురువుల అనుగ్రహంతో దాంట్లో పాల్గొనే భాగ్యం నాకు కలిగింది. అమ్మవారి యొక్క దివ్యానుగ్రహంతో 50 మంది కూడా అలక్ష్మి పరిహారం జరిగి స్థిరలక్ష్మి ప్రాప్తించాలని ప్రార్థిస్తూ, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం శ్రీ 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 జగద్గురు కంచికామకోటి పీఠాధీశ్వరులు నడిచే కామాక్షి కింద ప్రఖ్యాతి పొందిన శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క నక్షత్రం. వారి యొక్క దివ్యానుగ్రహంతో 50 మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ ముందర ఉత్తరాషాఢ నక్షత్రం. ఓం తన్నో విశ్వే ఉపశర్మంతు దేవా తదషాఢాభిసంయంతు యజ్ఞం తన్నక్షత్రం మృతదాం పశుభ్యః కృషిర్వృష్టిర్యజమానాయ కల్పదాం శుభ్రా కన్యాయ వదయ సువేశత కర్మకృత సుకృతో వీర్యావధే విశ్వాం దేవాలు హవిషా వర్ధయంతే అషాఢాకామోపయాంతు యజ్ఞం విశ్వే why దేవా కామయంత అనవజయ్యం జయేమేతి త ఏతం విశ్వేభ్యో దేవేభ్యో షాఢాభ్యశ్చరున్నరవపన్న తదో వైతేనపజయ్యమజయన్న అనపజయ్యగోహ why జయతి ఏ ఏతేన హవిషాయతే యౌతేన దేవం వేద సోత్ర జ్యోతి విశ్వేభ్యో దేవేభ్య స్వాహ షాఢాభ్య స్వాహ.
అరమజయ్యాయ స్వాహా దివ్యై స్వాహేతి అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత ఉత్తరాషాఢ నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు. ఓం బుధగ్రహం. ఓం ఉద్బుద్ధస్వాగ్రే ప్రతిజాముఖ్యేన విష్టాపూర్తే సముద్రేధామయంజ పునః కృణ్వంతుస్వాపితరజీవానమంవాదాగుం సేత్వ ఇదం తు వేదం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాదధే పదం సమోఢమస్య వాగుం సురే సహస్రశీరుషా పురుష సహస్రాక్ష సహస్రపాద్ సభూమం విశ్వతో వృత్తాచ్చ తిష్టత్కజాంగురం అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత బుధగ్రహానుగ్రహ సిద్ధిరస్తు. ఓం నమో హిరణ్యవాహవే హిరణ్యవాహవే సేనాన్యే హిరణ్యవాహవే దిశాం సేనాన్యే సేనాన్యే దిశాంచ చమదయేవేభ్య హరికేవేభ్య పశూనాం హరికేవేభ్య హరికేవేభ్య పశూనాం పదయే పదయే నమః నమో నమః నమః సస్పంజరాయ సస్పంజరాయ కృషిమదే కృషిమదే పథేరాం కృషిమదాయ కృషిమదే పథేరాం పదే పదే నమః నమో నమః నమో ప్రజాయ ప్రజాయ వ్యాధే వ్యాధే నారాయణ వ్యాధే వ్యాధే అన్నారామ పదే పదే నమః నమో నమః నమో హరిజయాయ హరిజయాయ పదేరే హరిజయాయ హరిజయాయ పవిత్రే పుష్టారాం భవిత్రే భావిత్రే పుష్టారామ దేవదే నమః నమో నమః నమో భవస్య భవస్య హేతే హేతే రామ దేవదే నమః నమో నమః నమో రుద్రాయ రుద్రాయ ఆదదావిరే ఆదదావిరే క్షేత్రాయ ఆదదావిరే ఆదదావిరే క్షేత్రాయ దేవదే నమః నమో నమః నమో సూదాయ సూదాయ హంజాయ హంజాయ రామ రామ దేవదే నమః నమో నమః నమో రోహితాయ రోహితాయ సతే సతే వృక్షాళాం వృక్షాళాం దేవదే నమః నమో నమః నమో మంత్రిణే మంత్రిణే వాణ్యాయ వాణ్యాయ క్షాళాం క్షాళాం దేవదే నమః నమో నమః నమో భవంతే భవంతే వారవస్తుదాయ వారవస్తుదాయ వందే ఉచ్చేత్వరాయ ఉచ్చేత్వరాయ కర్ణే దేవ ఉచ్చేత్వరాయ ఉచ్చేత్వరాయ ఆక్రమే దేవ రామ ఆక్రమే దేవ్యా ఆక్రమే దేవ రామ దేవ దేవ నమో నమః నమః కుత్సవేదాయ కుత్సవేదాయ ధావతే కుత్సవేదాయ కుత్సవేదాయ ధావతే సతరామ సతరామ దేవ దేవ నమః నామాయ నమః. అపాయో ఇత్యో రస తవహస్వాయుష్యాయ రాయ ఆయుషే దీర్ఘాయుత్వాయ దుర్గామి శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అధిదేవతా ప్రత్యధిదేవతా చైత ఉత్తరాషాఢ నక్షత్రాదిత్యాల దేవతానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధి దేవతా చైత బుధగ్రహానుగ్రహేణ శారదా చంద్రమౌళీశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ వేద పురుషానుగ్రహేణ గోదావరి తీరస్థిత గోవూరు పట్టణస్థిత గోవూరు లలితా పరమేశ్వరి సమేత గోష్పదేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం క్షేమస్థైర్యధైర్య వీర్య విజయభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. దేశోయం నిరుపద్రవోస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. చతుస్సాగర పర్యంతం బ్రాహ్మణేభ్యః శుభం భవతు. భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు. విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. శివరామ గోవింద నారాయణ మహాదేవ. శివరామ గోవింద నారాయణ మహాదేవ. శివరామ గోవింద నారాయణ మహాదేవ. ఈ శివరామ గోవింద నారాయణ మహాదేవ మంత్రం బహువ్యాపితం అయింది. ఈ దేవాలయ నిర్మాణానికి అంతా ఆయనే కర్మ కర్త క్రియ మన ఆచార్య మహోమహోపాధ్యాయ దోర్బల ప్రభాకర్ శర్మ గారు. వారు నువ్వు చేసేది చాలా మంచిది, చాలా ఎప్పుడూ మానద్దు అని చెప్పి నాకు అనేక సార్లు వారు నాకు ఒక రకమైన మానసిక స్థైర్యం ఇచ్చారు. ఆ దోర్బల ప్రభాకర్ శర్మ గారు అంటే ఆయన అసలు ఆహారం తింటారో తింటో తర్వాత ఆయన ఇక్కడ ఇవాళ ఎక్కడ ఉంటాడు, రేపు ఏమన్నా ఛత్తీస్గఢ్లో ఉంటాడు, నిన్న ఢిల్లీలో ఉంటాడు, ఎలాగ సంచారం చేస్తారో అది వాయు వేగమో ఏ వేగమో తెలియదు. వారు భారతీ తీర్థ మహాస్వామి వారి దగ్గర సంస్కృతంలో సహస్రావధానం చేశారు. అది ఒక సరస్వతి అవతారం. వారి యొక్క దివ్యానుగ్రహం వల్ల ఈ 50 మంది ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆశీర్వచనం. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. నమః పార్వతీపతయే హర మహాదేవ.